మోకాళ్ల నొప్పులు, గ్యాస్, గట్ హెల్త్ వంటి సర్వ రోగాలకు నివారణి అరుణ యోగా ఆముదం.
యెస్. అయితే డాక్టర్ గారు, ఆహారం గురించి మాట్లాడుకుంటున్నాం. ఎలా తీసుకుంటే మంచిది, ఎట్లా అని. సో, మంచి ఆహారమే, క్వాలిటీ ఫుడ్డే తీసుకుంటారు.
అవును.
కానీ కొందరికి హెల్త్ బావుంటది. కొందరికి హెల్త్ బాగోదు. అంటే జనరల్‌గా హెల్త్ అంటే ఈ పొట్ట చుట్టూ కొవ్వనేది, బెల్లీ ఫ్యాట్ అనేది ఈ కొందరిలో మాత్రమే ఎక్కువగా వస్తూ ఉంటుంది. వాళ్ళు క్వాలిటీ ఫుడ్ తీసుకున్నా సరే. అది ఎందుకు?
అవునండి.
అంటే చాలా వాళ్ళు బాడీ అంతా సన్నగా ఉన్నా కానీ బెల్లీ ఫ్యాట్ మాత్రమే ఎక్కువగా ఉంటుంది. చాలా healthy lifestyle మెయింటైన్ చేసే వాళ్ళలో కూడా. ఎందుకు డాక్టర్ గారు?
ఒక 2, 3 హ్యాబిట్స్ అండి.
హ్మ్.
నేను చూసిన పరంగా ఎక్కువగా ఉండేది.
హ్మ్.
మెయిన్‌గా మెటబాలిక్ ఫైర్, మన ఇండివిడ్యువల్ మెటబాలిజం మీద ఇది డిపెండ్ అయ్యి ఉంటుందండి.
హ్మ్.
ఇండివిడ్యువల్ మెటబాలిజం కనుక స్లో డౌన్‌లో ఉందనుకోండి, అప్పుడు కూడా మనం హెవీ ఫుడ్స్ తీసుకుంటున్నప్పుడు అదేమవుతుందంటే మనకి అది ఎనర్జీ కింద కన్వర్ట్ కాకుండా లివర్ దాన్ని స్టోరేజ్‌లోకి తీసుకెళ్ళిపోవడానికి చూస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు బెల్లీ ఫ్యాట్ ఉండే అవకాశాలు ఎక్కువ.
హ్మ్.
రెండోది, వాటర్ కన్సంప్షన్ ఎక్కువ తీసుకునే వాళ్ళకి ఫుడ్ తింటూ.
హ్మ్. ఓకే.
ఫుడ్ అండ్ వాటర్ అనేది కూడా చాలా ఆ ఈక్వేషన్ అనేది చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోవాలండి.
హ్మ్.
ఫస్ట్ ఏంటంటే వార్మ్ వాటర్ తీసుకోవాలి.
హ్మ్. ఆహారం తీసుకునే ముందు.
ఎందుకంటే ఆహారం తీసుకునేటప్పుడు కూడా తినచ్చు, తీసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
వాటర్ కంప్లీట్ జీరో చేయక్కర్లేదు.
హ్మ్.
కానీ సిప్స్ ఆఫ్ వాటరే.
హ్మ్.
మీరు ఎక్కువ క్వాంటిటీ ఆఫ్ వాటర్ తీసుకోకూడదు.
హ్మ్.
కానీ ఆ డైజెస్టివ్ ఫైర్‌ని ఎక్స్టింగ్విష్ చేసేటట్టు ఉండకూడదు.
హ్మ్.
మనం ఇప్పుడు ఫుడ్ కూర్చోగానే మనం వాటర్ తాగేసామనుకోండి, ఎస్పెషల్లీ కొంచెం రూమ్ టెంపరేచర్ కన్నా తక్కువ, I mean more cold water తీసుకోగానే వెంటనే మనకేంటంటే అగ్ని మందం అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత మనం తినే ఏ ఫుడ్ అయినా సరే పూర్తిగా అరగదు. అదే గనక మనం వార్మ్ వాటర్ పెట్టుకుని సిప్ బై సిప్ మనం తీసుకుంటూ వెళ్తే మనకి ఈ ప్రాబ్లం రాదు. జనరల్‌గా బెల్లీ ఫ్యాట్ వచ్చినప్పుడు ఈ ప్రాబ్లం ఫస్ట్ వస్తుంది. మనం వాళ్ళు మీరు అబ్జర్వ్ చేస్తే వాటర్ ఎక్కువ తీసుకుంటారు, బిఫోర్ ఫుడ్ ఎక్కువ తీసుకుంటారు.
హ్మ్.
సో వాటర్ అనేది వార్మ్ వాటర్ అవ్వాలి, కోల్డ్ వాటర్ అస్సలు కాకూడదు.
యెస్.
అదొకటి సెకండ్ రీజన్ అండి. నెక్స్ట్, వీళ్ళు తినే ఫుడ్ క్వాలిటీ ఉన్నా కూడా తినగానే మళ్ళీ వాళ్ళ లైఫ్ స్టైల్ ఏంటి అనేది కూడా ఈక్వల్లీ ఇంపార్టెంట్ అండి.
హ్మ్. హ్మ్. యెస్.
మనం ఎంత క్వాంటిటీ తింటున్నామో దానికి సరిపడా వర్క్ కూడా మనం చెయ్యాలి.
హ్మ్.
ఇది తినేసి మళ్ళీ మన సెడెంటరీ లైఫ్ స్టైల్ లేదా నిద్రపోవటము, పడుకోవటము చేస్తున్నప్పుడు డెఫినెట్లీ అది that will not be utilize కంప్లీట్గా, అది ఎనర్జీ ఫామ్లోకి మారదు, అది స్టోరేజ్ ఫామ్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది.
హ్మ్. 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 యెస్.
మెయిన్ మనం ఏంటంటే, అందుకనే మేము చెప్పే న్యూట్రిషన్లో కూడా క్లినిక్లో ఎక్కువ ఇండివిజువలైజ్డ్గానే వెళ్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాటర్ మెలన్ ఉందండి, దాంట్లో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
రూట్ ఫుడ్స్, రూట్ వెజిటబుల్స్ ఉంటాయి, లైక్ స్వీట్ పొటాటోస్ అనుకోండి, క్యారెట్, అందులో కూడా కఫతత్వం కంపారిటివ్గా ఎక్కువ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు కఫ ఉండే వాళ్ళకి, కఫతత్వం ఎక్కువ ఉండో లేకపోతే ఒక ప్రాబ్లంకి వచ్చిన వాళ్ళకి, కఫతత్వం ఇంబ్యాలెన్స్ ఉన్నవాడు root vegetable though it is nutritious, దాంట్లో అన్ని న్యూట్రిషన్ ఉన్నా ఫస్ట్ ప్రిఫరెన్స్ అది ఇవ్వం.
హ్మ్. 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 యెస్.
దాంట్లో ఒకవేళ ఇచ్చినా ఏదో ఒక స్పైస్ యాడ్ చేసి తినమని చెప్తాం.
హ్మ్. హ్మ్.
అంటే మనం అక్కడ ఏం చేస్తున్నామండి?
డైజెషన్ అవ్వడానికి.
డైజెషన్ అవ్వడం. మనం మందాగ్ని ఆల్రెడీ ఉన్నది, మనం ఇప్పుడు స్వీట్ పొటాటో మీద మీరు ఎక్కువ పెప్పర్ వేసుకుని తినమని చెప్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఏమవుతుందండి, మనకి న్యూట్రిషన్ వెళ్తుంది, మన మెటబాలిజం హ్యాండిల్ అవుతుంది. Next quantity, Half sweet potato చాలు.
Yes.
సో మనం ఆ ఇండివిజువలైజ్డ్గా మనం ఎప్పుడైతే వెళ్ళగలుగుతామో అప్పుడు ఈ ప్రాబ్లమ్స్ మనం ఓవర్కమ్ చేయగలుగుతాం.
ఎస్.
సో అందుకని న్యూట్రిషన్ ఒక్కటే కాదండి, పేషెంటో లేకపోతే పర్సన్ యొక్క మెటబాలిజంని డెఫినెట్లీ మైండ్లో పెట్టుకుని మన ఫుడ్ ఉండాలి. నెక్స్ట్ వాళ్ళ యాక్టివిటీ, వాళ్ళ యాక్టివిటీ బట్టే వాళ్ళ మెటబాలిజం. ఒక స్టూడెంట్కి good fat first, good carb first, next తర్వాత ప్రోటీన్. ఎవరండి? చదువుకునే వాళ్ళకి. అదే స్టూడెంట్ అథ్లెట్లా ఉన్నాడు, పరిగెడుతున్నాడు, so he needs more protein.
Yes.
Protein, fat, then carb. ఒక మనం ఈ వర్కింగ్ వాళ్ళు, ఇప్పుడు మనం అందరు 80% IT వాళ్ళు.
అవును.
IT వాళ్ళు హై అమౌంట్ ఆఫ్ ప్రోటీన్ తీసుకుంటున్నా వాళ్ళకి ఎందుకు ఇన్ఫ్లమేటరీ కండిషన్స్ వస్తున్నాయి అంటే వాళ్ళు ముందు గుడ్ ఫ్యాట్ తీసుకోవాలి.
అవును.
ఎందుకంటే ఎనర్జీ డిరైవింగ్ ఆపలేరు కదండి. సో వాళ్ళు గుడ్ ఫ్యాట్ తీసుకోవాలి. ఈ ప్రోటీన్ అనేది నెక్స్ట్ లెవెల్లో తీసుకుంటే వాళ్ళకి అది హెల్ప్ఫుల్. అదే మళ్ళీ మనకి అలా మనకి కండిషన్ బట్టి వేరీ చేయాలండి. మనం ఆ రేషియో మిస్ అవుతున్నాం.
అది తెలుసుకోవాలి.
అది అవునండి. అండ్ ఇంకొకటి కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనం ప్రతి వాళ్ళు ఒకే పర్సనాలిటీలో ఉండరు. హెల్దీ పర్సనాలిటీ ఉండదు, కానీ అందరికీ ఒకే బిఎంఐ ఉండదు.
అవును.
అది వేరియబుల్, డిపెండ్స్ ఆన్ పర్సన్. ప్రతి వాళ్ళు సన్నగానే ఉండాలి అనేది ఏం కాదు. ప్రతి వాళ్ళు ఒక పర్టిక్యులర్ వేస్టే ఉంటుంది, పర్టిక్యులర్ అందరూ దాంట్లో ఫిట్ కారు. మన పర్సనాలిటీ, మన కాన్స్టిట్యూషన్ బట్టి, మన యూనిక్ ప్రకృతి బట్టి చేంజ్ అవుతూ ఉంటుంది. సో దానికి సరిపడా మనతో.
ఖచ్చితంగా డాక్టర్ గారు. మరి టేస్ట్ అంటే షడ్రుచులు అన్నారు, ఆరు రుచులు.
అవును.
ఇప్పుడు బిర్యానీ ఉంది, అసలు దాన్ని ఎట్లా మనం దాని టేస్ట్ అని చెప్తాము? ఏ రుచి అని చెప్తాము?
యాక్చువల్ బిర్యానీ ప్రిపరేషన్లో మనం చూసినట్టయితే ఫస్ట్ మనం వాడేది grain, spices. So spice element ఎక్కువ ఉంటుంది. అందుకనే అందులో కారము, స్పైసెస్ వచ్చినప్పుడు మనకి తిక్త, కొన్ని బిట్టర్ టేస్ట్ కూడా ఉంటుంది, కషాయ, ఆ మూడు రుచులు ఎక్కువ ఉంటాయి కంపేర్ టు లవణ, స్వీట్ ఇంకా సాల్ట్ కన్నా ఈ మూడు ఎక్కువ ఉంటాయి. సో బిర్యానీలో ఫైర్ ఎలిమెంట్ ఎక్కువ ఉండి విత్ ఎయిర్ ఉంటుందండి. ఎందుకంటే స్పైసెస్ ఉంటాయి అందులో ఉండే, మనం ఆల్మోస్ట్ 4-5 స్పైసెస్ వాడతాం. అనాస పువ్వు, మరాఠీ మొగ్గ వాడతారు, ఆకుపత్రి, ఇవన్నీ ఏంటంటే మన డైజెస్టివ్ ఫైర్ని బాగా హై చేసుకుంటూ వెళ్తాయి. అది తీసుకోవటం ఓకే అండి, కానీ దాని తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత దీన్ని కూల్ చేసేది కూడా తీసుకోవాలి. ఎవరికైతే ఆల్రెడీ పిత్తం ఎక్కువ ఉందో. అదే బిర్యానీ ఒక కఫం వాడు తిన్నాడు అనుకోండి, వాడికి he'll be very comfortable, ఆయనకి బాగుండొచ్చు. వాతం వాళ్ళు కానీ పిత్తతత్వం వాళ్ళు కానీ బిర్యానీ తినగానే గ్యాస్ రావటము, హై స్పైసీగా తినగానే. కాబట్టి వాళ్ళు ఏం చేసుకోవాలండి, ఒక హాఫ్ అన్ అవర్ ఆగాక మజ్జిగ తాగటము, ఒక పల్చగా మజ్జిగ తాగితే వాళ్ళకది కూల్ డౌన్ అవుతుంది. అట్లా మనం వేరియబుల్గా ఉంటుంది. మన ఇండియన్ కుజిన్స్లో అని 3-4 కలుస్తాయండి. సో మనకి ఏంటంటే మాక్సిమం మన కుకింగ్ అంతా కూడా చాలా సైంటిఫిక్గా ఉంటుందండి. మీరు అబ్జర్వ్ చేస్తే సింపుల్ కుక్ అండి, రైస్ దాల్, రైస్లో లేని అమైనో యాసిడ్స్ అన్ని దాల్లో ఉంటాయి, దాల్లో లేని అమైనో యాసిడ్స్ అన్ని రైస్లో ఉంటాయి.
దాల్లో ఉంటాయి.
అందుకని అది ఒక కాంబినేషన్ మనకి ఫుడ్.
మళ్ళీ దాల్ ఇప్పుడు జనరల్గా అంటున్నారు, ఇప్పుడు దాల్లో ప్రోటీన్ మనకి సరిపోదు.
అవును.
అసలు దాల్ కుకింగ్ ప్రాసెసే పోయిందండి. ఎంతైతే తినటం, తినటం, తినే పద్ధతులు ఇంపార్టెంట్, కుక్ చేసేది కూడా అంతే ఇంపార్టెంట్. మనం కుక్ చేసే పద్ధతులన్నీ చేంజ్ అయిపోయాయి. మనం ఎక్కువగా ఇన్స్టెంట్ మోడ్స్కి, ఫాస్ట్ కుకింగ్కి అడాప్ట్ అవ్వకుండా వచ్చేస్తాం. సో అది కూడా మన న్యూట్రిషన్ ఎక్కడో కాంప్రమైజ్ చేస్తూనే ఉంది. టూ థింగ్స్ చెప్పగలుగుతానండి ఇందులో. ఒకటి కుక్వేర్, మనం ఏ ఏ వెసల్స్ వాడుతున్నాం. అల్యూమినియం వెసల్స్, టెఫ్లాన్ వెసల్స్, ఇవన్నీ కూడా లాంగ్ టర్మ్లో స్లో స్లోగా అవి రిలీజ్ చేసుకుంటూ వస్తాయండి. ఏదైతే టాక్సిన్స్ ఏవి ఉన్నాయో అది మన బాడీ ఎప్పుడైతే డీటాక్స్ చేసుకోలేదో, ఏ బాడీ అయితే డీటాక్స్ చేసుకోలేదో దాని నెగిటివ్ ఎఫెక్ట్స్ డెఫినెట్గా ఉంటాయి. మనకు అది తెలిసినప్పుడు ఆ డేంజర్, అలాంటి కండిషన్లో మనం తీసుకోవాల్సిన అవసరమే లేదు, అంటే యూజ్ చేయాల్సిన అవసరమే లేదు ఆ కుక్వేర్ అనేది. సెకండ్ థింగ్, దాల్ కుకింగ్ చేసుకోండి. మనం ఏం చేస్తామండి?
కుక్కర్.
డైరెక్ట్గా తీసుకెళ్ళి కుక్కర్లో పెట్టేస్తాం. అసలు దాల్ అనేది ప్రోటీన్ ఉంటుందండి. సో మనం ఏం చేయాలంటే దాన్ని నానబెట్టాలి ఫస్ట్. కనీసం ఒక 2 అవర్స్ అయినా అది నానాలి. నానిన తర్వాత దాన్ని వడ పోసిన తర్వాత వేపాలి, ఫ్రై చేయాలి, డ్రై ఫ్రై చేసిన తర్వాత నార్మల్గా కుక్ చేయండి. అప్పుడు అది ఇంటర్నల్గా అది ఈజీగా మనకి డైజెస్ట్ అయ్యేటట్టు చేంజ్ అయ్యి మనం అప్పుడు దాన్ని తీసుకున్నప్పుడు దాని నుంచి మన పూర్తి యూటిలిటీ మనం అనుభవించినట్టు లెక్క. లేదంటే జస్ట్ ప్రెషర్ చేసి ఆ కుక్కర్ నుంచి తీసుకునేది అంత అరగదు. డెఫినెట్గా అరగనది మనకి గ్యాస్ట్రిక్ ఇష్యూస్ తీసుకొస్తాయి.
గ్యాస్ట్రిక్ ఇష్యూ. ఎస్. అయితే డాక్టర్ గారు, వెజ్ మంచిదా, నాన్ వెజ్ మంచిదా?
వర్క్ బట్టి అండి, పర్సన్ బట్టి, వాళ్ళ హ్యాబిట్స్ బట్టి, వాళ్ళ జెనెటిక్ లైన్ బట్టి. మంచిది చెడు అని చెప్పలేము, కానీ కండిషన్ బట్టి. ఇప్పుడు గుడ్ వర్క్ చేసే వాళ్ళకి, ఫిజికల్ వర్క్ ఎక్కువ ఉన్న వాళ్ళకి వాళ్ళు తీసుకోవచ్చు, నాన్ వెజ్ తీసుకోవచ్చు. ఇప్పుడు లేబర్ వర్క్ చేయాలి, వెళ్ళి farming చేయాలి, hard work, hard physical work చేసే వాళ్ళకి డెఫినెట్గా వాళ్ళకి స్ట్రెంగ్త్కి ఈజీగా వాళ్ళు ఈజీగా అరుగుతుంది కూడా.
చాలా hard work.
సో వాళ్ళు ఆప్ట్ చేయొచ్చు, నాన్ వెజ్ తీసుకోవచ్చు డెఫినెట్. కానీ సేమ్ అండి, ఇప్పుడు ఎలాంటి క్వాలిటీ ఆఫ్ నాన్ వెజ్ వస్తుంది?
క్వాలిటీ ఇంపార్టెంట్.
ఫస్ట్ ప్రిఫరెన్స్ కంట్రీ చికెన్కి, కంట్రీ ఎగ్స్కి. అది కూడా వాటికి ఏ ఫుడ్ పెడుతున్నారు. ఈవెన్ WHO కూడా రీసెంట్గా అనౌన్స్ చేసిందండి. ఎందుకంటే యాంటీబయాటిక్స్ మనం దానికి ఏ ప్రాబ్లం రాకుండా గట్ చికెన్ అనుకోండి, లేకపోతే కోడికి మనం ఫుల్గా యాంటీబయాటిక్స్ పెడుతున్నాం టు కీప్ it healthy. ఎప్పుడైతే మనం అది తీసుకుంటున్నామో మనకి గట్లో యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ డెవలప్ అవుతుంది.
ఓ, అట్లా డెవలప్ అవుతుంది.
డెవలప్ అవుతుంది.
మనం వాడి వాడి కాదు.
మన వాడింది పక్కన అయితే ఇది ఇంకా ఎక్స్ట్రా అండి. సో ఇప్పుడు రీసెంట్గానే వస్తుందండి అలర్జీస్, అందుకనే పెరుగుతున్నాయి. మనకి ఈజీగా మనం గట్ రెసిస్టెన్స్ డెవలప్ అయిపోతుంది, మన బయోమ్ ఊరికే డిస్టర్బ్ అవుతుంది. సో మనం ఒక్కసారి ఫుడ్ తీసుకున్న తర్వాత దాని ఇంపాక్ట్ మనకి చాలా రోజులు ఉంటుంది. ఆ ఇంపాక్ట్ వల్ల, ఆ ఇంపాక్ట్ తగ్గేంత వరకు మనం దాన్ని అవాయిడ్ చేసి ఉంచుకుంటే బెటర్, ఎవరికైతే నాన్ వెజ్ అయితే ఇష్టమో వాళ్ళకి. అదే కనుక నాన్ వెజ్ అలవాట్లేదు, వెజిటేరియన్ కూడా సేమ్ ప్రాబ్లమ్స్ అండి. క్వాలిటీ కన్సిడర్ చూసుకోవాలి. సో ఇక్కడ వెజ్ మంచిదా, నాన్ వెజ్ మంచిదా కాదండి. క్వాలిటీ ఆఫ్ ఫుడ్ ఏంటి, మీ వర్క్ ఏంటి, దాన్ని బట్టి మన హ్యాబిట్స్ బట్టి మనం ఆప్ట్ చేసుకోవచ్చు.
ఇక్కడ కూడా ప్రిపరేషన్ అనేది మనం చూస్తాం.
డెఫినెట్గా ప్రిపరేషన్ ఇంపార్టెంట్ అండి. నేను అబ్జర్వ్ చేసిన పరంగా త్రీ థింగ్స్ అండి. కుక్వేర్ మనం ఏం వాడతాము, ఎలా ప్రిపేర్ చేస్తాము, third thing combination of foods. జనరల్గా నేను పేషెంట్కి చెప్పేది అదే అండి. విరుద్ధ ఆహారాలు అనేది పెద్ద లిస్ట్ ఉంటుందండి ఆయుర్వేదంలో. అండ్ మనం చాలా రకాల ప్రిపరేషన్స్ కానీ మనం హోటల్లో చూసుకున్నట్టయితే ఈ ఆపోజిట్ ఫుడ్స్ అని ఉంటాయండి. అంటే రెండు ప్రతి ఫుడ్కి గుణం ఉంటుంది, ఒక క్వాలిటీ ఉంటుంది. ఆ క్వాలిటీ ఎప్పుడైతే ఆపోజిట్లోకి వెళ్తుందో దానికి మనం ప్రాపర్గా డైజెస్టివ్ జ్యూసెస్ ప్రొడ్యూస్ కావు. ఏదో ఒకటి కాంప్రమైజ్ అయిపోతుంది.
ఎట్లా? ఒకటి ఒక నాలుగు చెప్పండి.
ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే మిల్క్ ఇంకా ఫ్రూట్ అండి. మిల్క్ అండ్ ఫ్రూట్ కలిసినప్పుడు మనం మిల్క్ షేక్ తాగుతాం, లేదా ఫ్రూట్ సలాడ్స్లో మిల్క్కి సంబంధించిన క్రీమ్ వేసుకుంటాం. ఈ రెండు కలిసినప్పుడు ఏమవుతుందంటే ఫ్రూట్ ఈజీగా డైజెస్ట్ అయిపోతుంది. ఇది అసిడిక్ నేచర్ అండి. ఇందులో అంతా మనకి మిల్క్ అనేది will take time తీసుకునేది. సో ఈ రెండు ప్రాపర్గా డైజెస్ట్ అవ్వదు. రెండు డైజెస్ట్ అవ్వక కాకుండా ఈ అన్డైజెస్టెడ్ టాక్సిన్ కింద మన బాడీలో డిపాజిట్ అయ్యి మిగతా ప్రాబ్లమ్స్ తీసుకొస్తుంది. సో జనరల్గా మెయిన్ చెప్పేది విరుద్ధ ఆహారాలు అవాయిడ్ చేయమన్నది మిల్క్తో ఎటువంటి ఫ్రూట్ కలపకూడదు, పెరుగు, ఎనీ డైరీ ప్రోడక్ట్తో వెజిటబుల్స్ అంటే ఎస్పెషలీ లెంటిల్స్, బీన్స్ లేదా ఎనీ దాల్ కలవకూడదు. పెరుగన్నంలో పప్పు నంచుకోవటం పూర్తిగా అరగదండి అది కూడా. ఎటువంటి ద్విదళము కరవు. రెండు డిఫరెంట్ కాంప్లెక్స్ ప్రోటీన్స్, చాలా టైం పడుతుంది డైజెస్ట్ అవ్వటానికి. అండ్ డైజెస్ట్ అవ్వటం కాకుండా స్లోగా మనం చేసుకుంటూ వెళ్తే ఫర్మెంట్ అవ్వటం మొదలయ్యి మనకి next gastric issues, joint pains, చాలా మెటబాలిక్ డిజార్డర్స్కి ఇది major seat of the disease. Non veg కూడా సేమ్, ఫిష్ పెరుగన్నంలో నంచుకోకూడదు, చికెన్ నంచుకోకూడదు. అట్లీస్ట్ ఒక వన్ అవర్ అయినా గ్యాప్ ఉన్నాక వాళ్ళు తీసుకుంటే మంచిది. మనం చాలా కామన్గా తినేది బిర్యానీలో పెరుగు పచ్చడి.
పెరుగు పచ్చడి, అవును.
ఎనీ బిర్యానీలో. సో అది కూడా మనకి ఎఫెక్ట్ అవుతుందండి. అందుకనే స్లో డౌన్ అయిపోతూ వెళ్తుంది. బిర్యానీ తర్వాత కడుపు ఉబ్బరంగా ఉండటం.
అందుకు బిర్యానీ మంచిది కాదని ఒక పేరు వచ్చేసింది.
లేదండి, బిర్యానీ మంచిది కాదు కాదండి. The combination of food ఏం వాడుతున్నారు, మష్రూమ్స్తో మష్రూమ్ బిర్యానీ, పన్నీర్ బిర్యానీ. పన్నీర్ బిర్యానీలో పాలు విరిగి ఉంటుంది. ఇది ప్లస్ కర్డ్ కలుస్తాయి. అక్కడ ఇటు ప్రోబయోటిక్ కలుస్తుంది. సో మొత్తం ఏంటంటే మనం ఆ కాంప్లెక్స్లో వెళ్ళినప్పుడు పూర్తి అరుగుదల అవ్వదు. సో ఇవి కంపల్సరీగా అవాయిడ్ చేయాలి.
ఇప్పుడు వీటన్నిటిని బట్టి చూస్తే, మీరు చెప్పిన దాన్ని బట్టి, ఇన్ని రోజులు విరుద్ధాహారాలు తీసుకున్నాము, ఎట్లాగో మా గట్ హెల్త్ అనేది పాడైపోయింది. అంటే ఇది బాగు చేసుకోవచ్చు డాక్టర్ గారు?
చేసుకోవచ్చు అండి. ఫస్ట్ చేయాల్సింది రిమూవ్ the habit అండి. ముందు మనం ఏం చేస్తున్నాం, ముందు దాని నుంచి బయటికి రావటం. సెకండ్, ఎప్పుడు కూడా ఒక ఆమదోషం అనేది వచ్చింది, దీన్ని ఆమదోషం అంటామండి, ఏదైతే అరగదో దాన్ని మనం డీటాక్స్ చేసుకోవాలి అంటే ఫస్ట్ స్టెప్ చేయాల్సింది మన అగ్ని స్టిమ్యులేషన్. మనకి ఏదైనా సరే బాడీలో ఎక్కడైనా స్టక్ అయిపోయినా దాన్ని ఎక్స్క్రీట్ అయ్యే ఫామ్లోకి తీసుకురావాలి. లేదా అయితే మనకు అది యూస్ఫుల్ అవ్వాలి, లేదా ఎక్స్క్రీట్ అవ్వాలి. రెండే ఆప్షన్స్ ఉంటాయండి మనం తీసుకున్న ఫుడ్కి. సో అది ఎక్స్క్రీట్ అవ్వాలన్నా కూడా ఆ ట్రాన్స్ఫర్మేషన్ జరగాలి అంటే ముందు మన అగ్ని ప్రాపర్గా ఉండాలి. ఈ అగ్ని ప్రాపర్ ఉండాలి. మనం లివర్ హెల్త్ని ఎప్పుడు జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ లివర్ హెల్త్ని మనం ఎన్హాన్స్ చేసుకుంటూ ఇవి రిమూవ్ చేసి మన అగ్ని స్టిమ్యులేటింగ్ అంటే ఇప్పుడు జింజర్, జీలకర్ర, వాము, సొంటి ఇవన్నిటిని అక్కడ ఉండే కండిషన్ బట్టి మనం వాడగలిగితే ఇది డెఫినెట్లీ ఆమదోషం క్లియర్ అవుతుంది. చాలా మెటబాలిక్ డిజార్డర్స్కి బేస్లో ఉంటుందండి ఇది. సీట్, మేజర్ సీట్ క్లియర్ చేసుకోవచ్చు అండి ఆమదోషం అనేది.
ఇప్పుడు గట్ హెల్త్ ఇంప్రూవ్ చేసుకోవాలంటే ప్రోబయోటిక్స్, ప్రీబయోటిక్స్, ప్రోబయోటిక్స్ అని చెప్తూ ఉంటారు.
అవునండి.
అవి ఏం ఫుడ్స్లో ఉంటాయి డాక్టర్ గారు?
స్వీట్ పొటాటోస్ అన్ని కూడా మనకి ప్రీబయోటిక్ కిందకి వెళ్తుందండి. దానికి మెయిన్ ప్రీబయోటిక్ కండిషన్కి మనకి కావాల్సింది ఏంటంటే కాంప్లెక్స్ కార్బ్ కావాలి ఫస్ట్, తర్వాత గుడ్ ఫ్యాట్ ఉండాలి. ఆ రెండు ఉంటేనే ఆ షార్ట్ చైన్ ఫ్యాటీ యాసిడ్స్ని యూటిలైజ్ చేసుకునే మన బ్యాక్టీరియా అనేది డెవలప్ అవుతుంది. సో బేసిక్గా ఈ రెండు కండిషన్ ఉండే ఫుడ్స్ వెళ్ళటం ఇంపార్టెంట్. గుడ్ ఫైబర్ ఉండాలి మన ఫుడ్లో. సో ఈ మూడు కనుక ఉంటే, so whole grains, brown rice, quinoa, ఒక్కొక్కసారి ఓట్స్, బార్లీ, అది వేరియబుల్గా వెరైటీ ఆఫ్ గ్రెయిన్స్ తింటే చాలా వరకు మనకి రకరకాల ఫ్యాటీ యాసిడ్స్ అనేవి వస్తాయి. ఈ రకరకాల ఫ్యాటీ యాసిడ్స్ బేస్ మీద రకరకాల బయోమ్ డెవలప్ అవుతుంది. డైవర్సిటీ ఆఫ్ బయోమ్ పెరుగుతుంది. అంటే బోల్డ్ రకాల బ్యాక్టీరియా ఉన్నప్పుడు మనకి చాలా కండిషన్స్ ని మనం రెసిస్టెంట్ గా ఉండగలుగుతాం. సో వెరైటీ ఆఫ్ గ్రెయిన్స్ తీసుకోవడం important, whole grains, refined grains కాకుండా.
ఇప్పుడు చద్దన్నం చూస్తే వేరే స్టేట్స్లో ఈ చద్దన్నం చాలా ఫేమస్ అయిపోయింది. మీరు యుఎస్లో చదువుకొని వచ్చారు.
అవునండి.
అక్కడ అది చాలా ఫేమస్, వినే ఉంటారు, చూసే ఉంటారు, తినే ఉంటారు.
అంటే అండి, వాళ్ళు చెప్పేది ఏంటంటే ముందు రోజు వండుకున్నది నెక్స్ట్ డే అది దాన్ని ప్రాపర్ వేలో స్టోర్ చేయాలండి. మనం కూడా తోడు పెట్టిన అన్నం తినేవాళ్ళం, మీకు గుర్తుంటే. అది ప్రోబయోటిక్ ఫామ్ లోకి వెళ్ళాక మనం పొద్దున్నే తీసేసుకుంటాం. కానీ అది కూడా నా ఉద్దేశంలో పర్సన్ టు పర్సన్ వేరియబుల్ అయిపోతుందండి. అందరూ సద్దన్నం కరెక్ట్ కాదు. ఎందుకంటే దాంట్లో సేమ్ ఇప్పుడు ఎలర్జిక్ పేషెంట్కి సద్దన్నం ఇబ్బంది అండి. ఎందుకంటే రైస్లో మనం ఎప్పుడైతే స్టోర్ చేసుకున్నా, అంటే ఇప్పుడు మీ ఉద్దేశంలో ముందు రోజు వండేస్తారు, నెక్స్ట్ డే మార్నింగ్ అది తింటాం. అది తిన్నప్పుడు దాంట్లో కనుక ప్రోబయోటిక్స్ అవి యాడ్ అయ్యి ఉంటే ఓకే అండి. అంటే మనం దాన్ని తోడుపెట్టి పాలు వేసి పెరుగు కింద మనం దాంట్లో తోడు పెట్టేస్తే అది ఒక రకంగా వర్క్ అవుతుంది. కానీ ఒక ఎలర్జిక్ పేషెంట్కి అది అగ్రవేట్ అవ్వచ్చు, ఎందుకంటే హిస్టమిన్ లెవెల్స్ పెరుగుతున్నాయి. సో అందరికీ ఇది సూటబుల్ అంటే కాదండి. ఎవరికి సూటబుల్ అంటే ఎక్కువగా ఇది కఫం పెరుగు, వాతం ఎక్కువ ఉన్న వాళ్ళకి అది తీసుకోవచ్చు. ఎందుకంటే అది కఫాన్ని పెంచుతుంది, బ్యాలెన్స్ చేస్తుంది.
కఫం ఆల్రెడీ ఎక్కువ ఉంది. వాళ్ళు కనుక ఇది తీసుకుంటే ఊరికే వాళ్ళు జలుబు లేదా ఇంకా స్లో డౌన్ అయిపోవటం, డైజెషన్ ఇంకా మందపడిపోవటం, ఇలా చేంజ్ అవుతుంది. మనం కాకపోతే ఇందులో చాలా యాడ్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు సపోజ్ పచ్చిమిరపకాయ యాడ్ చేసాం అనుకోండి అది చేసేటప్పుడు, సో మనకి ఆ పెయిన్స్ కానీ ఆ మందం తగ్గటం కొంచెం తగ్గుతుంది. సో మనకి చాలా డిషెస్ లాగా ఉంటాయండి, కానీ దాన్ని ఫర్మెంట్ చేయటం బెటర్ డైరెక్ట్గా సద్దన్నం కన్నా. ఎందుకంటే రైస్లో మోల్డ్స్ కూడా ఈజీగా డెవలప్ అవుతాయండి. కాబట్టి నేనైతే దీనికన్నా ప్రోబయోటిక్కి వెళ్ళటం బెటర్ సద్దన్నం కన్నా. ఒకవేళ దాన్ని మనం ఇట్లా చేసుకున్నట్టయితే తోడంటి అన్నం చేసుకుని దానిలాగా మార్చుకుని తింటే బెటర్.
చెప్పినట్లుగా చద్దన్నం తీసుకుంటే మన గట్ హెల్త్ బాగుంటుందని చెప్తారు. నిజంగానే బాగుంటుందా అండి?
మనకి ఇప్పుడు వచ్చి చెప్పే చద్దన్నము, మనం గట్ హెల్త్కి తీసుకునే తోడు పెట్టన్నము రెండు వేరు వేరండి. సద్దన్నం అంటే ఇది వరకు నీళ్ళల్లో స్టోర్ చేసి రాత్రిపూట పెట్టేసేవారు. నెక్స్ట్ డే మార్నింగ్ ఆ నీళ్ళల్లో కడిగి ఆ రైస్ని తీసుకుని దానికి కావాల్సిన తీసుకుని తినేవారు.
యాడ్ చేసుకుని
ఇది మేజర్గా రెసిస్టెంట్ స్టార్చ్ ఫుడ్ అండి. ఇది ఎక్కువగా డయాబెటిక్ వాళ్ళు తీసుకునేవారు. ఎందుకంటే దీంట్లో గ్లైసెమిక్ ఇండెక్స్ స్పైక్ అనేది స్లోగా రైజ్ అవుతుంది. ఇది సద్దన్నం అనేవారు. ఇప్పుడు తోడంటి అన్నం అంటే దానికి ఒక స్పెసిఫిక్ ప్రాసెస్ ఉంటుందండి. ఇది ఎక్కువగా గట్ హెల్త్ మీద బేస్ అయి ఉంటుంది. గట్ హెల్త్కి చాలా యూస్ఫుల్ అని. అన్నం మనం రాత్రిపూట అన్నాన్ని ఫస్ట్ వాటర్ పోయాలండి అన్నం మునిగేటట్టు. తర్వాత అందులో పెరుగు వేయాలి. ఈ పెరుగు అనేది మనం జనరల్గా ఏదైతే తోడు పెడతామో దానికన్నా కొంచెం ఎక్కువ క్వాంటిటీలో పెరుగు వేయాలి. దాంతోపాటు దాంట్లో అల్లము, పచ్చిమిరపకాయ రెండూ వేసి దాన్ని తోడేయాలండి. తర్వాత పాలు యాడ్ చేయాలి. ఇవన్నిటిని కలిపి వాళ్ళు తోడేసిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ అది తిన్నప్పుడు ఇందులో ఆల్మోస్ట్ 600 కన్నా ఎక్కువ వెరైటీ ఆఫ్ బయోమ్ అనేది, బ్యాక్టీరియాస్ అనేవి డెవలప్ అయి ఉంటాయి. ఏదైతే మన దీనికి హ్యాపీ.
అంటే ఇది తోడు పెడుతున్నాం అన్నాన్ని.
అవునండి, అన్నాన్ని తోడు పెడతాం కానీ ప్రాసెస్ వేరండి. ఇందులో మనం యాడ్ చేసేది అల్లం ఉంటుంది.
ప్రాసెస్ వేరు.
అంటే అల్లంలో కొన్ని రకాలైన ప్రోబయోటిక్స్ ఉంటాయి, మళ్ళీ పచ్చిమిరపకాయలో ఉంటాయి, at the same time curd. So ఇన్ని వెరైటీ ఆఫ్ ప్రోబయోటిక్స్ అన్ని కలిపి తింటాని దాన్ని మనం తోడింటి అన్నం అంటామండి. కానీ ఇది కూడా అందరికీ ఒకేలాగా పనిచేయదు. ఎక్కువగా పెయిన్స్, వాత కఫాతత్వం ఉన్న వాళ్ళకి, మెటబాలిజం స్లో డౌన్ ఉన్న వాళ్ళకి మీరు పొద్దున్నే కనుక క్వాంటిటీలో పెడితే వాళ్ళకి మేబీ మందంగా అనిపించవచ్చు పొట్ట కానీ ఏదైనా. అదే కనుక పిత్తం కండిషన్లో ఉన్న వాళ్ళకి ఇది చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. పిత్త అగ్రవేషన్లో ఉన్న వాళ్ళకి ఇది హెల్ప్ఫుల్. సో తోడింటన్నం అందరికీ యూస్ఫుల్ అనేది కాదండి. మన కండిషన్ బట్టి అది వేరీ అవుతూ ఉంటుంది. అప్పుడు మనకి మిగతా వాళ్ళకి ఇంకా రకరకాల ఇంకా బోల్డ్ ఆప్షన్స్ ఉన్నాయండి ప్రోబయోటిక్ లో. ఇదివరకు లక్ష్మీ చార్ అని, ఇప్పుడు కెఫిర్ అని, కంబూచా అని, అట్లా రకరకాల ప్రోబయోటిక్స్ అనేవి బయటికి ఇప్పుడు తయారవబడుతున్నాయండి. సో మనం ఏది మనకి సూటబుల్ చూసుకుని అది తీసుకోవటం కరెక్ట్.
ఇప్పుడు మా అందరికీ తెలిసిన ఏంటంటే చద్దన్నం తింటే మా గట్ హెల్త్ బాగుంటుందని ఇప్పుడు అందరూ తినడం మొదలు పెట్టారు. అంటే వేరే స్టేట్స్లో కూడా అదే చేస్తూ ఉన్నారు. ఇది మంచి ప్రోబయోటిక్ అని. అయితే ఇది శరీర తత్వాన్ని బట్టి ఉంటుంది, అందరికీ కూడా సెట్ అవ్వదని చాలా చక్కగా చెప్పారండి. చూసుకోవాలి మన తత్వం ఏంటి, శరీర తత్వం మనకి ఇది సెట్ అవుతుందా లేదా అని.
మెయిన్ సూటబిలిటీ ఇంపార్టెంట్ అండి. మన యూనిక్నెస్ మనం గుర్తించుకుని దాన్ని బట్టి మనం తీసుకున్నాం అనుకోండి, అది మనకి యూస్ఫుల్ అవుతుంది. ఇప్పుడు ఎవరైనా పెయిన్స్ ఉన్న వాళ్ళు, లేకపోతే వాతకఫం వల్ల వచ్చిన పెయిన్స్ వాళ్ళు సద్దన్నం ఒక మీరు చెప్పే సద్దన్నం అంటే ఈ తోడంటి అన్నం అనేది కంటిన్యూస్ గా 40 డేస్ తీసుకుంటే వాళ్ళకి అగ్రవేషన్ ఉంటుందండి పెయిన్స్. అంటే సద్దన్నం నాకు పడలేదు, సద్దన్నం నాకు సద్దన్నమే కరెక్ట్ కాదనేది కాదండి. అక్కడ ఏంటంటే ఏ ప్రిపరేషన్ ఎవరికి సూటబుల్, ఎందుకంటే మనందరం ఒకే తత్వంతో ఉన్న వాళ్ళం కాదు. మనకి ఎంత జెనెటిక్ కోడ్ యూనిక్, మన ప్రకృతి కూడా అంతే యూనిక్. కాబట్టి దాన్ని బట్టి మనం మనకి అందుకని మనకి మన మీద అవగాహన ఉండటం చాలా ఇంపార్టెంట్.
ఖచ్చితంగా డాక్టర్ గారు. ఇప్పుడు రాత్రి మిగిలిన అన్నాన్ని వాటర్లో వేసి తెల్లారే దాన్ని తీసేసి తినడం అనేది ఓన్లీ డయాబెటిక్ పేషెంట్స్ చేస్తారు.
అది మీరు చెప్పేసి అది అసలైన సద్దన్నం.
అది డయాబెటీస్ వాళ్ళు
అది గ్లైసెమిక్ ఇండెక్స్ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది కాబట్టి డయాబెటీస్ అది హెల్ప్ఫుల్.
చక్కటి ఇన్ఫర్మేషన్ అండి. చద్దన్నం అంటే ఇది ఇలా ప్రిపేర్ చేసి తీసుకుంటే మన పొట్ట అనేది బాగుంటుంది. ఇప్పుడు మీరు చెప్పిన పదాలు నేను మొదటిసారి వింటూ ఉన్నాను డాక్టర్ గారు, మళ్ళీ మళ్ళీ మాట్లాడదాం వాటి గురించి. సో ఏదైనా మన శరీర తత్వాన్ని బట్టి ఫుడ్ అనేది తీసుకోవాలి, మన ఆహార నియమాలు అయితే ఖచ్చితంగా పాటించాలి, అప్పుడే మనం ఆరోగ్యంగా ఉంటాము. సో చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి, ధన్యవాదాలు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.